లార్డ్. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు సహోదరి సహోదరులకు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరికీ శుభాలు తెలియజేస్తూ ఈరోజు దేవుని వాగ్దానము. చాలామంది ఇబ్బందులతో, కష్టముతో, బలహీనతలతో బంధకాల్లో ఉన్నవారు అనేక మంది ఉంటూ ఉండగా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి అని అంటే, ఒక మాట నేను మీకు చదివి వినిపించాలని ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి ఎనభై ఒకటో కీర్తన ఆరో వచనం. వారి భుజము నుండి నేను బరువులను దింపగా వారి చేతులు మోతగంపులు ఎత్తకుండా విడుదల పొందెను. ఆపత్కాలమందు నీవు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం మన అందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఏ బరువుతో నువ్వు ఉన్నావో నాకు తెలీదు, నీ భుజములపై ఏ భారం ఉందో నాకు తెలీదు. భరించలేని స్థితిలో నీవు ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ భారమును భరించేవాడు ప్రభు. అందుకని సమస్త భారం మోసుకుపోతున్న జనులారా నా యొద్దకు రండి అని ప్రభు చెప్పాడు. మీ భారం నా మీద మోపండి అన్నారు. దేవుని మీద మోపుదాం. ఇదిగో మీ మో మీ భుజముల మీద నుంచి బరువులు దించి మీ చేతులు బరువు గంపలు ఎత్తకుండా విడుదల చేసి మీ ఆపత్కాలంలో మీరు మొరపెడితే ప్రభు మీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ ఏకీభవించండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన రాత్రంతా నన్ను మమ్మలను కాచి కాపాడి మీ రెక్కల కింద భద్రపరిచి తండ్రి ఈ ఉదయకాలం శ్రేష్టమైన సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు. వారి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు బంధకము నుండి విడిపించండి. వారి భుజముల మీద ఉన్న భారమును నుండి మీరు విడిపించండి. వారి చేతి నైనా ఎత్తకుండా, గంపలు ఎత్తకుండా బరువు నుండి విడిపించండి. అయ్యా, వారి ఆపత్కాలంలో నైనా వారికి మీ సహాయాన్ని దయచేయండి. వారిని వారి బిడ్డల కుటుంబాలు దీవించండి. వారి చేతి పనులు దీవించండి. వారి పిల్లలు స్కూల్కి వెళ్ళి రాకపోకల్లో తోడుగా ఉండండి. అయ్యా నాయన నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు దయచేయండి. వారి వ్యవసాయాలను దీవించండి. వారి చేతి పనులను ఆశీర్వదించండి. వారి కుటుంబాలని బలపరచమని, ప్రతి ఆపద నుండి విడిపించి గొప్ప రక్షణ దయచేసి మీరే దీవించమని, ఈ వీడియో ఎంతరైతే చూస్తున్నారు వారిని వారి బిడ్డల కుటుంబాలు దీవించమని యేసు నామమును ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.